ఇది వైసీపీ హయాంలో కట్టిన ఇండోర్ స్టేడియం. అదేమో వైసీపీ హయాంలో కట్టిన మరి వైసీపీ కార్యాలయం, రాజమహల్ కోట, తాజ్మహల్ కోట లాగా అది. దానికి దీనికి ఎంత తేడా ఉందో ఒక్కసారి ప్రజలు అర్థం చేసుకోవాలి. మొన్న మేము రాష్ట్ర స్థాయి పోటీలు పెట్టామని చెప్పి ఇక్కడ మా మంత్రి గారితో చెప్పి రాష్ట్ర స్థాయి పోటీలు ఇక్కడ నిర్వహించామని నా మీద మరి పేర్ని నాని గారు, వైసీపీ నాయకులు వారి ఫేస్బుక్లో పెట్టి మరి నా మీద ఇష్టం వచ్చినట్లుగా మరి మాట్లాడటం జరిగింది. అది ఎంతవరకు అబద్ధమో ప్రజలు కూడా గ్రహించాలని చెప్పి ఈ రోజున మరి మేము ఇట్లా చూపించడం జరుగుతుంది. ప్రజలందరికీ కూడా తెలిసే విధంగా వైసీపీ కార్యాలయానికి అయితే చుట్టూ ప్రహరీ గోడ కట్టేశారు. తాజ్మహల్ కోటలాగే ఉంది, చుట్టూ ప్రహరీ గోడ ఉంది, గేదెలు వెళ్ళవు. ఈ ఇండోర్ స్టేడియం మేము కట్టించామని వాళ్ళు చెప్పారు, మేము పోటీలు పెట్టామని చెప్పారు. మరి ఈ గేదెలు చుట్టూ ప్రహరీ గోడ ఏదండి దీనికి? ఈ గేదెలు చూడండి ఎట్టా వస్తున్నాయో, చుట్టూ ప్రహరీ గోడ లేదు. అలాగే పరుగుళ్ళు లేవన్నారు, ఇవ్వండి పరుగుళ్ళు. ఇవన్నీ కూడా మేము సున్నంతో బాగు చేయించినా ఇంకా కూడా గేదెలు రాసుకుని ప్రహరీ గోడ లేకపోవటం మూలన ఇవన్నీ బాగు చేయించినా కూడా గేదెలు రుద్దుకుని ఇవన్నీ కూడా పరుగుళ్ళు ఇట్టా మళ్ళీ ఈ రకంగా మళ్ళీ పరుగుళ్ళు ఇవ్వడం జరిగింది. పరుగుళ్ళు ఇదిగోండి, ఇదంతా కూడా కాంపౌండ్ వాళ్ళు లేదు సరిగా. ఎక్కడ వైసీపీ కార్యాలయం అయితే నెంబర్ వన్ కాంపౌండ్ వాళ్ళు, ఆ కాంపౌండ్ వాళ్ళు చూడండి, అదిగోండి వైసీపీ కార్యాలయానికి. మరి ఈ ఇండోర్ స్టేడియంకి ఎక్కడా కూడా ప్రహరీ గోడ లేదు, ఏమీ లేదు. అలాగే నేను రేకులు అన్నానని నా మీద మరి విరుచుకు పడ్డారు. అవన్నీ రేకులు కాక ఏంటంటే ఇండోర్ స్టేడియం అంటే ఇప్పుడు ఆట ఆడేటప్పుడు లోపల కూర్చుని చూసే వాళ్ళకు కూడా కొంచెం ప్లేస్ ఉండాలి. ఆ స్టేడియంలో లోపల కూర్చుని చూసే వాళ్ళకి ప్లేస్ లేదు ఆట ఆడేటప్పుడు. అలాగే టాయిలెట్స్ లేవు, టాయిలెట్స్ నిర్మాణం లేదు, మంచినీటి పంపులు లేవు, ఏమీ లేవు. ఇవన్నీ కూడా మరి మేము గౌరవ మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారి దృష్టికి తీసుకెళ్తే ఆయన కమిషనర్ గారికి చెప్పి, ఇదిగోండి మున్సిపల్ కమిషనర్ గారు వచ్చి ఇదంతా కూడా విజిట్ చేసి మరి మెరక చేయించారు. ఇదంతా కూడా మట్టి దోలిచ్చి, ఇదిగోండి కమిషనర్ గారు వచ్చిన ఫోటోలు, మెరక చేయించారు. ఇదంతా కూడా ఏ రకంగా మెరక చేయించారో కమిషనర్ గారు వచ్చి మరి పర్యవేక్షించి ఎట్లా చేశారో ఇదంతా కూడా చూడండి. ఇదిగోండి మెరక పనులు, ఇదిగోండి ట్రాక్టర్తో మెరక తోలిచ్చి కమిషనర్ గారి పర్యవేక్షణలో మరి ఈ రకంగా మేము పనులు చేయించి చెందితే ఇదిగోండి పల్ల ప్రాంతాల్లో మెరక పనులు, ఇండోర్ స్టేడియం చెరువులా ఉండి గేదెలు పడుకుంటా అంటే మరి ఇంత ఎత్తున నీళ్లు పోయేటట్టు మెరక చేయించి కమిషనర్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు చేయించి ఇదంతా కూడా పర్యవేక్షించి చేశారు. మా గౌరవ మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారు మంచి మనస్సుతో ఇక్కడ మరి రాష్ట్ర స్థాయి పోటీలు ఇదే స్టేడియంలో పెట్టించారు. వాళ్ళలాగా విజయవాడలో ప్రజావేదిక అప్పట్లో జగన్మోహన్ రెడ్డి అక్రమ కట్టడం అని కూల్చేశాడు. మా నాయకుడు కొల్లు రవీంద్ర గారు అట్లా ఏం కూల్చలా. కొల్లు రవీంద్ర గారు ఇండోర్ స్టేడియం వాళ్ళు కట్టినా ఎవరు కట్టినా అది అభివృద్ధి చెందాలి, పది మంది వచ్చి ఆడుకోవాలి అని చెప్పి మరి ఇక్కడ ఇండోర్ స్టేడియంలో రాష్ట్ర స్థాయి పోటీలు పెట్టిన ఘనత మా కూటమి నాయకులది. నా మీద లేనిపోయిన దుమారాలు మీరు లేపుతున్నారే, ఏ మీ వైసీపీ కార్యాలయం ఏంటైతే ఈ రకంగా మరి రంగులేసి అంత చేశారు. దీని రంగులు అవన్నీ ఎందుకు చేయించలేకపోయారు మీరు? ప్రజలు అన్ని గ్రహిస్తున్నారయ్యా పేర్ని నాని గారు. మీరు నా మీద బురద జల్లే విధంగా ఫేస్బుక్ల్లో వాట్సాపుల్లో పెట్టి నన్నేదో అల్లరి చేయాలని చే చూడటం అనేది సబబు కాదు, భావ్యం కాదు. నేను ఒకటే చెప్తున్నాను, ఇవాళ ఇండోర్ స్టేడియంని మా మంత్రి కొల్లు రవీంద్ర గారు అభివృద్ధి చేస్తారు. ఇక్కడ ఇంకా అనేక రకాలైన పోటీలు మేము పెట్టిస్తాము. దానికి మాకు ఆర్టీసీ చైర్మన్ గారు కొనకళ్ళ నారాయణ గారు, ఎంపీ బాలశౌరి గారు, జనసేన నాయకులు బండి రామకృష్ణ గారు, పెద్దలు గోపీచంద్ గారు, అందరి సహాయ సహకారాలు నేను తీసుకుంటా. తీసుకుని ఈ ఇండోర్ స్టేడియంని మా డివిజన్లో నేను ఇంకా అభివృద్ధి చేస్తా. ఇక్కడ ఇంకా మంచి మంచి పోటీలు పెట్టించే విధంగా నేను కృషి చేస్తా, ఖచ్చితంగా చేస్తా. మీరు ఎన్ని అవాకులు చవాకులు పేర్లా నిజాలు నేను ప్రజలకు తెలియజేయడంలో ముందుంటానని చెప్తున్నాను. ఇండోర్ స్టేడియంలో మేము కడితే ఆడిచ్చామంటున్నారు. వాళ్ళు కట్టిన నాణ్యత చూడండి, అంతా కలిపి సంవత్సరంన్నర రెండు సంవత్సరాల లోపే అవుతుంది. పరుగుళ్ళు ఏ రకంగా ఇచ్చేసిందో చూడండి. ఇదిగోండి పరుగుళ్ళు, ఇదిగోండి ఈ పరుగుళ్ళు మరి ఈ రకంగా ఇచ్చేసేసి ఇంత ఇది అయితే మేము ఇండోర్ స్టేడియంలో మరి మేమేదో చేసాం అంటున్నారు. ఇక్కడ అసలు కనీస మౌలిక వసతులు ఏవండి? ఇదిగోండి గేదెలు చూడండి ఏ రకంగా పడుకున్నాయో, ప్రహరీ వాళ్ళు లేకపోతే గేదెలు. ప్రహరీ వాడు ఎందుకు కట్టలేదండి? కాంపౌండ్ వాళ్ళు ఎందుకు కట్టించాలా మీరు? ఇండోర్ స్టేడియం చాలీ చాలకుండా ఇరుగ్గా కట్టించారు. వాళ్ళు ఆడుతుంటే లోపల చూపించా ఇందాక నేను, వాళ్ళు ఆడుతుంటే పబ్లిక్ ప్రజలు చూడాలంటే ఇండోర్ స్టేడియంలో ఎట్లా చూస్తారండి? లోపల పబ్లిక్ ప్రజలు చూసేందుకు కూడా కొంత గ్యాప్ ఉంచాలి కదా. అలాంటి ఏమీ లేకుండా మీరు మేము ఇండోర్ స్టేడియం కట్టేసాం, క్రీడాకారులను ప్రోత్సహించేసామని పేర్ని నాని గారు గొప్పలు చెబుతారు. ఏ రకంగా అది పనిచేస్తుందండి అసలు ఇండోర్ స్టేడియం? అయినా కూడా మేము దాన్ని పడేయకూడదు అనే మంచి ఉద్దేశంతో దాంట్లో రాష్ట్ర స్థాయి పోటీలు అన్ని మౌలిక వసతులు కల్పించి ఇక్కడ మొబైల్ టాయిలెట్స్ కానీ మంచినీటి సౌకర్యాలు కానీ అన్నీ ఇక్కడ ఏర్పాటు చేయించి మా మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారితో చెప్పి మరి ఇక్కడ శానిటేషన్ కానీ మరి ఇదంతా పేరకళ్ళు ఎన్ని వేసి ఉంటే అదంతా మున్సిపల్ శానిటేషన్ సిబ్బందితో ఇదంతా కూడా బాగు చేయించి నెంబర్ వన్గా మరి వాళ్ళ రాష్ట్ర స్థాయి పోటీలు ఇక్కడ నిర్వహించిన దమ్ము ధైర్యం మాదండి. అంతేగాని మీలాగా అన్యాయంగా డబ్బులు దోచుకునే విధంగా ఇండోర్ స్టేడియం కట్టేసేసి మీరు లేనిపోయిన మాటలు ప్రజలకి తప్పుడు ప్రచారం చేసే విధంగా ఫేస్బుక్ వాట్సాప్లో పెడతాం అనేది భావ్యం కాదు. మీ రాజాగారి కోట వైసీపీ కార్యాలయం మీద చూపిన శ్రద్ధ అదిగోండి.
మీ రాజాగారి కోట. పేర్ని నాని గారు ఒక్కసారి చూడండి అయ్యా, మీ వైసీపీ కార్యాలయం చుట్టూ ప్రహరీ గోడ, లోపల ఎల్ఈడి బల్బులు, మంచినీటి సౌకర్యం అవన్నీ దానికి కల్పించారు. దీన్ని ఆనుకునే మరి ప్రహరీ గోడే అడ్డం మీ ప్రహరీ గోడ ఇండోర్ స్టేడియంకి. దానికి కల్పించిన మౌలిక వసతులు మీరు మంత్రిగా ఈ ఇండోర్ స్టేడియంకి ఎందుకు చేయలేకపోయారు? ఎందుకు చేయలేకపోయారు? నేను ప్రశ్నిస్తున్నా. రండి, ఛాలెంజ్ ఎక్కడికైనా సరే. మీరు ఏ టీవీ ఛానల్ రమ్మన్నా లేకపోతే కోనేరు సెంటర్లో కూర్చుందామన్నా ఈ ఇండోర్ స్టేడియం మీద నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా వైసీపీ నాయకులకు కానీ పేర్ని నాని గారికి కానీ. మీ వైసీపీ కార్యాలయం ఎట్టా కట్టారు, ఇండోర్ స్టేడియం ఎట్టా కట్టారు చూపిస్తా. అదిగోండి పరుగుళ్ళు ఇప్పటికి కూడా నాణ్యత ఏదండి? సంవత్సరం అవల అద్దాలు ఎట్టా పగిలిపోయినాయో చూడండి, అద్దాలు ఏ రకంగా పగిలిపోయినాయో చూడండి, స్టేడియంకి పరుగుళ్ళు ఎట్టా వచ్చినాయో చూడండి. నాణ్యత ఎందుకు చూపించరా మీరు? పబ్లిక్ ఉపయోగపడేదేమో మీరు నాణ్యత చూపించరా? మీ వైసీపీ కార్యాలయానికేమో మరి నాణ్యత చూపించి మీ వైసీపీ కార్యాలయం మీరు కట్టుకుని అన్ని హంగులు ఏర్పాటు చేసుకుంటారా? ప్రజలన్నీ కూడా గమనిస్తున్నారు. మీరు తప్పుడు ప్రచారాలు చేయటం అనేది మానుకోండి. మా మంత్రి కొల్లు రవీంద్ర గారి మీద కానీ, మా మీద కానీ, మా ఎంపీ బాలశౌరి గారి మీద కానీ మీరు బురద జల్లే మాటలు చెయ్యొద్దు. ఇప్పటికైనా అభివృద్ధికి సహకరించి భోగరాజు పట్టాభి సీతారామయ్య గారి స్మారక భవనం నలభై కోట్ల రూపాయలతో కడుతున్నారు. మీరు కౌన్సిల్లో తీర్మానం చేయండి మీరు చేతనైతే. అంతేగాని మీరు అభివృద్ధిని అడ్డుపడి మీరు ప్రగల్భాలు పోయి లేనిపోయిన తప్పుడు ప్రచారాలు మటుకు చేయొద్దయ్యా పేర్ని నాని గారు. వైసీపీ నాయకులకి హితవు పలుకుతున్నాను నేను.